NRI news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
AP MRPS రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంటిమద్ది ఓబులేసు ఆధ్వర్యంలో రాప్తాడు నుంచి అనంతపురం అంబేద్కర్ విగ్రహం వరకు బాణసంచా పేల్చి భారీ ఎత్తున సంబరాలు జరుపుకున్నారు. SC వర్గీకరణ సమర్థనీయమైన సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడంతో నగరంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి జై భీమ్ అంటూ నినాదాలు చేశారు. జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలో ఏడుగురు సభ్యులు ధర్మాసనం తీర్పు వెలువరించిందన్నారు. న్యాయమూర్తులకు వారు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర నాయకులు చిన్న పెద్దన్న, ముచ్చుకోట శివ, జిల్లా కార్యదర్శి ఆంజనేయులు, చెన్నంపల్లి ఓబ్లేసు, మల్లేసు, ఎంఏఎఫ్ జిల్లా కుమారి కన్వీనర్ మంద ఆదిశేషు తదితరులు పాల్గొన్నారు. ఆహా, అవన్నీ వస్తాయి అంటున్నా.
జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా, రక్తాన్నైనా చిందిస్తాం. అంబేద్కర్ ఆశయాలు.
ఈరోజు
వాళ్ళు తీసుకోమంటే ఏం అవసరం లేదు.
మన భారతదేశ మాదిగల ఆత్మగౌరవం నెరవేరిన రోజుగా ఈరోజు మన భారతదేశ సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఆరు మందితో కూడినటువంటి బెంచ్ SC ఎస్టీ వర్గీకరణ చట్టబద్ధత ఏ రాష్ట్రములో అయితే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రులు చేయొచ్చని చెప్పనని మనకు ఒక తీర్పుని ఇవ్వడము మా భారతదేశ మాదిగల యొక్క గౌరవాన్ని కాపాడినట్లు ఆ సుప్రీంకోర్టు న్యాయమూర్తులకు ప్రత్యేక మా మాదిగల తరపున, మా ఇండియా మాదిగల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నీ వాయిస్ వస్తుంది.
ఈ SC వర్గీకరణ చట్టబద్ధత కోసము ముప్పై సంవత్సరాలుగా మాదిగలు, మాదిగ ఉపకులాలకు సంబంధించినటువంటి ఎంతో మంది అమరులైనటువంటి అమరవీరులకు జోహార్లు అర్పించుకుంటూ ఈ దీని విషయం, ఈ SC వర్గీకరణ విషయంలో అనేక మంది పెద్దలు మాదిగలు, మాదిగ ఉపకులాలకు సంబంధించినటువంటి వారు మాదిగలకు సహకరించినటువంటి, ఆర్థికంగా సహకారం చేసినటువంటి వారందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈరోజు మందకృష్ణతో పాటు Perupogu Venkateswararao, K S Babu, Prakash Reddy, Krupakar, Prakash RJ Prakash sorry Krupa M S Raju, ఈ జిల్లాకు సంబంధించి కెఎస్ బాబు, ఎంతో మంది ఈ ఉద్యమం కోసము కష్టపడి పనిచేసినటువంటి వారు. దాంట్లో దళిత సంఘాలకు సంబంధించినటువంటి ప్రజా సంఘాల మంది ఎంతో మంది ఇక్కడ ఉన్నాము, జిల్లాలో కూడా ఉన్నాము. వారు మేము అందరూ కూడా కష్టపడి పని చేయడం వల్లనే ఈరోజు సుప్రీంకోర్టు మా పైన దయదలిసి మాకు ఒకటి చట్టబద్ధత కల్పించడము, సుప్రీంకోర్టు న్యాయమూర్తులకు మేమందరూ రుణపడి వారికి పాదాభివందనములు చేస్తాము. కాబట్టి మేమైతే ఒకటే తెలియజేస్తున్నాము, మాకు రావాల్సినటువంటి వాటా మేము ఎవరికి మోసం చేయలేదు. మా సోదరులైనటువంటి మాలలకు కూడా మేమేం అన్యాయం చేయలేదు. వాళ్లకు తక్కువగా వాళ్ళది, మాకు తక్కువగా మాది వర్గీకరణ చేయమని చెప్పని నేను ముప్పై సంవత్సరాలు కష్టపడి పని చేసినటువంటి వీరుల్లో అనంతపురం జిల్లా అంటేనే ఉద్యమాలకు పురి పురిటిగడ్డ. ఈ అనంతపురం జిల్లాలోనే అమరుడైనటువంటి వారు మన తెల్లబండ్ల రవి కాబట్టి, ఆ తర్వాత మిగతా ఎంతో మంది అమరులైనారు. కాబట్టి ఈ ఈ రాష్ట్రములో, ఉమ్మడి రాష్ట్రములో అనంతపురం జిల్లానే పురిటిగడ్డ, ఉద్యమాలకి పురిటిగడ్డ. ఈ యొక్క దానికి సుప్రీంకోర్టు వారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మేమందులు మేమందరూ కూడా ఆ జడ్జీలకి రుణపడి ఉంటామని చెప్పని తెలియజేసుకుంటున్నాం.